Welcome back. Hi అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో సందులలో కూడా ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్ చూసుకుందామండి, ఇంపార్టెంట్వి. ఎందుకంటే అకాడమిక్ బుక్లోవే ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రెండు మూడు క్వశ్చన్స్ తప్పకుండా ఇందులో నుంచి వస్తాయి. తెలుగు అండ్ సంస్కృత సందులలో చూద్దాము. తొందరగా టకాటకా మీరు విడదీసి రాసుకోండి, నేను ఆన్సర్ చెప్తాను. తొందర తొందరగా చెప్పుకుందాము. ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది వీడియో. రెండు మూడు మార్కులు వస్తాయండి ఖచ్చితంగా, వెళ్ళేటప్పుడైనా చూసుకోవచ్చు. So first answer, first question, ప్రజలెంత నాకింకా పదాలలో గల సంధిని తెలపండి. తెలుగు సందులు అండి ఇవి. ఆన్సర్ is ఉత్వ సంధి. అది విడదీయండి, ఇక విడదీస్తే తెలుస్తుంది. ఎవరికి ప్లస్ ఎంత పదంలో గల సంధిని తెలపండి. ఇత్వ సంధి. ఇత్వ సంధి. ఏదైనా పదంలో గల సంధిని తెలపండి. ఇత్వ సంధి. ఇత్వ సంధి. వలయమందు పదాన్ని విడదీయగా వచ్చిన రూపం. విడదీశారా? ఆన్సర్ is వలయము ప్లస్ అందు. ఇడుమ కోర్చి పదాన్ని విడదీయగా వచ్చిన రూపం. విడదీశారా? ఇడుమకు ప్లస్ ఓర్చి. ఒకసారి సంధి జరిగి మరొకసారి సంధి జరగకపోవడాన్ని వ్యాకరణ పరిభాషలో డాష్ అంటారు. చెప్పారా? వికల్పము. ఏ మ్యాదుల యందు ఇత్తునకు అచ్చు పరమైతే సంధి డాష్గా జరుగుతుంది. ఆన్సర్ ఇచ్చారా? వైకల్పికం. ఒక్కటే పదంలో గల సంధి పేరును తెలపండి. ఒక్కటే. ఇత్వ సంధి. వచ్చిరప్పుడు. వచ్చిరప్పుడు పదాన్ని విడదీయగా వచ్చిన రూపం. వచ్చిరి ప్లస్ అప్పుడు. వచ్చిరి ప్లస్ అప్పుడు. డొక్కలేండి కూటికింత పదాలలో గల సంధి పేర్లను వరుసగా గుర్తించండి. డొక్కలేండి కూటికింత. చేశారా? ఆన్సర్ is ఉత్వసంధి ఇత్వసంధి. ఏమని పదంలో గల సంధిని గుర్తించండి. ఇత్వసంధి.
గజడదబలను వ్యాకరణ పరిభాషలో ఏమని పిలుస్తారు? చెప్పారా? సరళాలు. ఆన్సర్ is సరళాలు. పూచెంగల్వలు పదంలో గల సంధిని తెలపండి. ఆన్సర్ is fourth one, ఒకటి మరియు రెండు. ఒకటి అట ధృత ప్రాకృతిక సంధి, సరళాదేశ సంధి. ఆదేశ సరళానికి ముందున్న ధృతానికి బిందు సంశ్లేషాలు డ్యాష్గా వస్తాయి. విభాష. ఆన్సర్ is విభాష. ప్రథము మీది పరుషాలకు గసడదవలు డ్యాష్గా అగును. ఆన్సర్ is బహుళము. ఆన్సర్ is బహుళము. పగలు ప్లస్ పగలు పదంలో గల సంధిని తెలపండి. పదిహేడోది మూడు ఆమ్రేడిత సంధి. పగలు ప్లస్ పగలు పట్ట పగలు. ఇవ్విధము పదాన్ని విడదీసి సంధి పేరు తెలపండి. చేశారా? Answer is second one, ఈ ప్లస్ విధము త్రికసంధి. కర్మధారయమందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే డాష్ అవుతుంది. రుగాగమం. ఆన్సర్ is రుగాగమం. సంస్కృత సంధుల నుంచి ఇవ్వండి. సంస్కృత సంధులు ఇప్పటి వరకు తెలుగు. సో ఇప్పుడు చూద్దాము. గురుపదేశం పదాన్ని విడదీయగా వచ్చిన రూపం. ఆన్సర్ is విడదీశారా? Answer is Guru plus ఉపదేశం. మునీంద్రుడు పోలిన పదాన్ని గుర్తించండి. ఆన్సర్ is మహీంద్రుడు. మాతృణం పదంలో గల సంధిని తెలపండి. ఆన్సర్ is సవర్ణ దీర్ఘ సంధి. ఒకే రకమైన అచ్చులను డ్యాష్ అంటారు. సవర్ణాలు. అ ఇ ఉ రులకు సవర్ణాలు పరమైతే వాటి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి. ఇది ఏ సంధి యొక్క లక్షణం? సవర్ణ దీర్ఘ సంధి. దేవా ప్లస్ ఇంద్రుడు పదంలో గల సంధిని తెలప తెలపండి. దేవేంద్రుడు. దేవేంద్రుడు గుణసంధి. దేవేంద్రుడు గుణసంధి.
అజారామం పదాన్ని విడదీయగా వచ్చిన రూపం. ఆన్సర్ is అజర ప్లస్ అమరం. అజర ప్లస్ అమరం. Answer is first one. మహోద్యమం పదాన్ని విడదీయగా వచ్చిన రూపం. మహా ప్లస్ ఉద్యమం. హాకీ అంటే ఎప్పుడు దీర్ఘ ఇలా ఉంటుందట, ఖచ్చితంగా ఇది ఉంటుందట, ఇది రూలు అట సార్ చెప్తే. ఇదిగోండి ఇట్లా ఇది వచ్చింది పెట్టాలి మహా హా అన్నట్టు. బ్రహ్మ ప్లస్ ఋషి ఇందులో గల సంధిని తెలపండి. అరే ఇది ఆన్సర్ చెప్పలే కదా ఎనిమిదోది. సెకండ్ వన్ మహా ప్లస్ ఉద్యమం. బ్రహ్మ ప్లస్ ఋషి ఇందులో గల సంధిని గుర్తించండి. గుణసంధి. గుణసంధి. పూర్వస్వరం ఆ కారం అకా ఆ కారం ఉండి పరస్వరం స్థానంలో ఈ ఉ రులు పరమవడం ఈ సంధి యొక్క లక్షణం. గుణసంధి. ఆన్సర్ is గుణసంధి. ఈ ఉ రులకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు ఆదేశంగా వస్తాయి. యన్నులు. ఆన్సర్ is యన్నులు. Guru plus ఔన్నత్యము పదంలో సంధిని గుర్తించండి. యనాదేశ సంధి. థర్డ్ వన్ యనాదేశ సంధి. అత్యవసరము పదాన్ని విడదీయగా వచ్చిన రూపం. అతి ప్లస్ అవసరం. అతి ప్లస్ అవసరం. స్వాగతం పదం ఏ సంధి? యనాదేశ సంధి. యనాదేశ సంధి. కలోపాసనం పదంలో గల సంధిని తెలపండి. గుణసంధి. గుణసంధి. ఆన్సర్ is గుణసంధి. శ్రావణాభ్రము పదాన్ని విడదీయగా వచ్చిన రూపం. ఆన్సర్ is Shravana plus అభ్రము. భాను ప్లస్ ఉదయం భానుదయం సవర్ణ దీర్ఘ సంధి. మాతృ ప్లస్ రుణం మాతృణం వృద్ధి సంధి. సరైన సమాధానంను గుర్తించండి. ఏ సరి అయినది? ఏ సరి అయినది? బి సరికాదు. Answer is fourth one A సరి అయినది.
కిరీటాకృతి, కిరీట ప్లస్ ఆకృతి. శివాలయం, శివ ప్లస్ ఆలయం సరైన సమాధానం. ఏబీలు ఏబీలు సరికావట, ఏబీలు సరికావు. మరి ఏంటియో. శౌర్యాది, శౌర్య ప్లస్ ఆది సవర్ణ దీర్ఘ సంధి. తాపసేంద్ర, తాపస ప్లస్ ఇంద్ర వృద్ధి సంధి. ఏ సరి అయినది, బి సరికాదు. ఏ సరి అయినది, బి సరికాదు. ఉద్రేకాస్త్రం, ఉద్రేక ప్లస్ అస్త్రం సవర్ణ దీర్ఘ సంధి. మహోద్యమం, మహా ప్లస్ ఉద్యమం గుణసంధి. సరి అయినవి. ఏబీలు సరి అయినవి, ఏబీలు సరి అయినవి. ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒక్క రెండు నిమిషాలు చూస్తే రెండు మార్కులు వస్తాయి. Thank you for watching.